గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దయతల సద్గురు మహారాజ్. ఈరోజు అచల సద్గురు పూర్ణానంద కర్ణాటక పాండరమరాజయోగిని గారి యొక్క తృతీయ వార్షిక ఆరాధన కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మరియు ఆత్మీయులైనటువంటి అందరికీ కూడా మరి జైగులు అర్పిస్తూ ఈ సందర్భంగా మరి సద్గురుమూర్తి పలికించేటువంటి రెండు మాటలు పలికేటువంటి ప్రయత్నం. మనం ఇందాక ఒక శ్లోకం చదువుకున్నాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అసలు ఇక్కడ చూడండి, గురువుకు ఎంత స్థాయి చెప్పారు, గురువుకు ఎంత గొప్ప స్థాయి చెప్పారు, గురువుని ఎట్లా కీర్తించారు? బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు అంతటితో ఆగలేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో ఆగలేదు, ఇంకా ఆ పైన ఇంకా ఆ పైన గురు సాక్షాత్, గురువు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు. ఓకే కదా, మీకు మీరు అక్కడ కూర్చున్నారు, మరి వీళ్ళందరూ గురువులే కదా. వీళ్ళందరిలో మీకు బ్రహ్మదేవుడు కానీ విష్ణువు కానీ ఈశ్వరుడు కానీ అంతకు మించి ఏమన్నా కనపడుతున్నారా లేదా? పలానా ఈ గురువు గారిని చూడగానే అమ్మో వీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే గొప్పవారు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని మీకు అనిపించాలి కదా. అంటే ఎప్పుడు నేను నా గురువు చెప్పినటువంటి పద్ధతిగా జీవించగలిగినప్పుడు, నా గురువు గీసినటువంటి గీతలో ఆ గీత మీద నేను నడిచినప్పుడు మీకు అలా అనిపిస్తుంది. నేను అలా జీవించలేదనుకోండి, అప్పుడేమవుతుంది? నేను పేరుకు మాత్రమే గురువునవుతా, పేరుకు మాత్రమే గురువునవుతా. అలా పేరుకు మాత్రమే గురువులయ్యేటువంటి వాళ్ళ లోకంలో చాలామంది ఉన్నారు. కనీస ఆచరణ కూడా లేకుండా, కనీస ధర్మాలు కూడా పాటించకుండా. ఎందుకంటే మన సిద్ధాంతం అనేటువంటిది అన్ని స్థాయిల వాళ్ళకి అర్థం కావడం కోసం చెప్పేది కాదు. ఎందుకంటే ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్కటి చెప్తారు. ఇప్పుడు కొత్తగా వెళ్ళేటువంటి వాళ్ళని పిలిచి నేనేదో ద్వాదశి మంత్రానికో షోడశి మంత్రానికో అర్థం చెప్పా అనుకోండి, అది అర్థమవుతుందా? అది అర్థం కాదు. అది అర్థం చేసుకోవాలంటే ఎంత స్థాయి ఉండాలి అంటే సత్కర్మానుష్ఠాన పరుడై ఉండాలి, తర్వాత జ్ఞానం తెలియాలి, తర్వాత జ్ఞానాతీతం.
అంటే ఒక స్థ ఒక్కొక్క స్థాయి దాటుకుంటూ వెళ్ళినటువంటి వాడికి చెప్పాలి. సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ ఇవన్నీ పూర్తి చేసినటువంటి వాడికి, ఎరుక పూర్తిగా అర్థమైనటువంటి వాడికి, ఆ ఎరుక తనకు ఇబ్బంది కలిగిస్తుందని అనిపించినప్పుడు ఎరుక భ్రమగల్గు శిష్యుని పరితాపము మాన్పునట్టి పండితుడతడే, పండితుడెతడు గురుడతడే కాని గురువుల గురువులమని పొట్ట కొరకు గొణిగేవారెలా. ఎరుక యొక్క భ్రమ ఎవరికి కలిగిందో వాళ్లకు పరిపూర్ణ గురువు యొక్క అవసరం. మనకి నిజంగా కలిగిందా ఎరుక యొక్క భ్రమ? ఈ ఎరుక వల్ల నాకు దుఃఖం కలుగుతుంది, ఈ ఎరుకే జనన మరణాలకు కారణభూతమవుతుంది, ఇదే నన్ను జనన మరణ చక్రంలో పడవేస్తుందని నాకు అనిపించి నాకు ఇది వద్దు స్వామి, ఈ ఎరుక వల్ల నాకు ఇబ్బంది కలుగుతుందని నేను గురువును ఆశ్రయించితే వారు చెప్పాలి. మరి నేను నాకంత స్థాయి ఉందా? నా నేను అన్ అంత స్థాయిలో ఉండగలిగానా? నా ఆచరణ కానీ నా జ్ఞానం కానీ అంత గొప్పగా ఉంటే ఓకే, కానీ ఎంతమందికి ఉంది? ఇక్కడ భాగవత కృష్ణదేశికుల వారు లక్షణయుతుడై వినువారికి కనువారికి తనలా వెరిగించు దీన్ని తప్పాక వింటే అన్నారు. ఎవరికి చెప్తాన్నారు? లక్షణయుతుడై ఉన్నటువంటి వారికి చెప్తా అన్నాడు. మీరు లక్షణయుతుడై ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వినాలని చెప్పారు, అందరినీ వినమని చెప్పలేదు, అందరినీ చదవని చెప్పలే. లక్షణయుతుడు అంటే ఏంటి? లక్షణయుతుడు అంటే సల్లక్షణయుతుడు అంటే మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు. మంచి లక్షణాలు అంటే అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి అద్వేష్టుత్వాది గుణాలు, భక్తి లక్షణాలు, జ్ఞాని లక్షణాలు, జ్ఞేయ లక్షణాలు, దైవీ లక్షణాలు, స్థితప్రజ్ఞ లక్షణాలు, ఇలాంటి సల్లక్షణాలన్నీ కలిగి ఉన్నటువంటి వాడు. అలాంటి వాడికి మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి ఏమన్నారంటే సాధన సంపత్తియుగల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారమునన్ బాధ పడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి అన్నారు. అంటే సాధన సంపత్తి కలిగి ఉన్నటువంటి వాడు మాత్రమే ఈ బోధ వినటానికి అర్హత వస్తుంది. మరి అంత అర్హత నాకు వచ్చిందా అంటే ఏది నిత్యము ఏది అనిత్యము అనేటువంటి ఆ జ్ఞానం నాకు కలిగిందా? అనిత్యమైనటువంటి దాని యందు వైరాగ్యం కలిగిందా? నిత్యమైనటువంటి దాని యందు ఆసక్తి పెరిగిందా? మరి నన్ను నేను ప్రశ్నించుకోవాలి కదా. ఇప్పుడు అనిత్యమైనటువంటిది ఏంటది? ఏం గురువుగారు మాకేం తెలుసు? అది అనిత్యమైనది ఎప్పుడైనా చూసారమ్మా మీరు? అనిత్యమైనటువంటిది ఎప్పుడైనా మన సూర్యాపేటలో ఒకళ్ళు చూసారండి అనిత్యమైనటువంటిది. నకరికల్లో ఎవరైనా చూసారా? అనిత్యమైనటువంటిది అంటే ఏంటి? దాన్ని మొన్న సూర్యాపేటలో ఒకళ్ళు చూసారండి, నేను చూసాను చెప్పారు. ఇప్పుడు నకరికల్లో ఎవరైనా చూసారా అనిత్యమైనటువంటిది? ఏం గురువుగారు మాకేం తెలుసు అనిత్యమైందంటే అది ఎట్లుంటుందో మాకేం తెలుసు, ఎప్పుడైనా గురువుగారు చూపిస్తే కదా చూడటానికి అంటామా మనం? అంటామమ్మా? అనంగా. ఎందుకంటే అనిత్యమైనటువంటిది ఏంటో మనకు తెలుసు. అంటే అనిత్యమైనటువంటిది ఏంటి, ఎట్లుంటుంది? మొన్న ఎర్రగుంటుంది అన్నారు, అదేనా అమ్మ? ఎవరో చెప్పారు మొన్న పచ్చగా కూడా ఉంటుందని చెప్పారు, అదేనా అనిత్యమైందంటే?
అంటే అనిత్యమైనటువంటిది అంటే ఏంటి? మార్పు చెందేటువంటిది అని అర్థం. అనిత్యమైనటువంటిది అంటే ఏంటి? మార్పు చెంది మార్పు చెందేది మీ ఊర్లో ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? గురువుగారు మార్పు చెందేది చూడడానికి ఏ ఊరు వెళ్ళాలా, ఏ పుస్తకం చదవాలా, ఏ మీటింగులకు వెళ్ళాలా? నన్ను నాకు నేనే ఎగ్జాంపుల్. మార్పు చెందేదానికి ఎవరు ఎగ్జాంపుల్? నాకు నేనంటే మళ్ళీ కాదు, నా శరీరమే ఒక ఎగ్జాంపుల్. అదెట్లా గురువుగారు, శరీరం ఎట్లా ఎగ్జాంపులు అంటే, చిన్నప్పుడు పుట్టినప్పుడు ఎంత ఉన్నామమ్మా? వన్ ఫీట్ అనుకోండి, లేదా వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉన్నాం అనుకోండి. ఇప్పుడు ఎంత ఉన్నాం? అప్పుడు వెయిట్ ఎంత, ఇప్పుడు వెయిట్ ఎంత? అప్పుడు చీమ కుడితే తెలియలా, అప్పుడు చీమ కుడితే తెలియలే, ఇప్పుడు దోమను కూడా దగ్గరకు రాని ఇట్లా. నాలెడ్జ్ ఇంప్రూవ్ అయింది, నాలెడ్జ్లో మార్పు వచ్చింది, మన బాడీ లాంగ్వేజ్లో మార్పు వచ్చింది. అంటే మార్పు చూస్తున్నామా లేదా? అంటే ఎలాంటి మార్పు ఇది? ఈ శరీరంలో ఎలాంటి మార్పును చూస్తున్నాము? ఏమవుతుంది ఇలా మార్పు చెంది? ఏమవుతుంది? చాలా మార్పు చెంది చివరికి నశించిపోతుంది. అవును, అనిత్యం అంటే ఏంటి? నశించిపోయేటువంటిది అని అర్థం. నశించిపోయేటువంటిది ఏది? ఈ శరీరమే. నశించిపోయేది ఈ శరీరమే. మరి ఈ శరీరం ఇప్పుడు ఇందాకేమనుకున్నాం? నిత్య అనిత్య వివేకం. ఏది నిత్యమైంది ఏది అనిత్యమైంది తెలుసుకోవాలనుకున్నాం. ఇప్పుడు ఒకటి తెలుసుకున్నాం కదా, అనిత్యమైనటువంటిది ఏంటి అంటే తెలుసుకున్నావా లేదా? అమ్మయ్య, ఒకటి అర్థమైంది. ఇప్పుడు నిత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది ఇందాక ఎవరో చెప్పారు, నార్కట్పల్లిలో ఒకళ్ళు చూశారంట నిత్యమైంది. మీ ఊళ్ళో చూసారమ్మా నిత్యమైందని చూసారా? అంటే అనిత్యమైనటువంటిది అంటే ఏంటంటే మార్పు చెందేదని అర్థం, అవునా? మరి నిత్యమైనటువంటిదంటే, నిత్యమైనటువంటిదంటే ఏంటి? మార్పు చెందకుండా ఉండేటువంటిది. ఈ ప్రపంచం మొత్తం మార్పు చెందినా కానీ అది మార్పు చెందదట. మార్పు శరీరానికే కానీ దానికి లేదట. మార్పు నిత్యమైనటువంటి దానికి మార్పు లేదు. మరి ఇప్పుడు ఆ నిత్యమైనటువంటిది ఎక్కడున్నది? దాన్ని తెలుసుకోవడానికి ఏమైనా పుస్తకాలు చదవాలా? దాన్ని తెలుసుకోవడం కోసం ఏమైనా కష్టపడాలా? అవసరం లేదు. మనం తెలుసుకుంటే తెలుసుకోవచ్చు, లేదా గురువు దగ్గరకు వస్తే సింపుల్ అయిపోయింది. గురువు గారు దీన్ని చాలా తేలిగ్గా అర్థమయ్యేట్టు చెప్పగలుగుతారు. అదేంటి నిత్యమైనటువంటి దాన్ని ఏమన్నారు? ఆత్మ అన్నారు. ఇందాక చెప్పారు కమ్మా, ఆత్మ నిత్యమైనటువంటిది, శరీరము అనాత్మ, శరీరము అనిత్యమైనటువంటిది అని చెప్పారు. ఈ రెండు అర్థమైనయా కాలేదా?
ఆత్మ నిత్యమైందని అర్థమైంది, శరీరం అనిత్యమైనటువంటిదని అర్థమైంది. ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఏది నిత్యమో ఏది అనిత్యమో తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మరి దేనికి ప్రియారిటీ ఇవ్వాలా? ఇప్పుడు మీరు టీవీ కొనడానికి షోరూమ్కి వెళ్ళారనుకోమ్మా, ఆయన చెప్పాడు, ఒక టీవీ చూపెట్టాడు, దీనికి వారంటీ లేదు, గ్యారంటీ లేదు, తీసుకెళ్ళగానే కూడా చెడిపోవచ్చు, మా సంబంధం లేదు, ఇది కొనుక్కుంటారా అని అడిగాడు. ఇంకోటి చూపెట్టాడు, దీనికి వారంటీ ఉంది, గ్యారంటీ ఉంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది అని చెప్పారనుకోమ్మా, దేనికి ప్రియారిటీ ఇస్తాం? గ్యారంటీ ఉన్నదానికే ఇస్తాం. ఇప్పుడు శరీరానికి గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు మనం గ్యారంటీ లేని దానికి ఎక్కువ టైం కేటాయిస్తామా, గ్యారంటీ ఉన్నదానికి ఎక్కువ టైం కేటాయిస్తామా? గ్యారంటీ ఉన్నదానికే కదా. ఇప్పుడు మరి ఉదయం లేచిన కానీ రాత్రి పడుకునేసరికి ఇప్పటి వరకు మనకి ఎన్ని సంవత్సరాలు గడిచినాయో, ఈ గడిచినటువంటి సంవత్సరాలు మొత్తంలో క్యాలిక్యులేట్ చేసుకుంటే మనం దేనికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినాం, దేనికోసం ఎక్కువ సమయం కేటాయించినాం, అంటే ఎంతసేపు ధ్యానం చేసినాం? అమ్మ ఇప్పుడు ఆధ్యాత్మికం కోసం కేటాయించ మనం తెలివిగలవాళ్ళం కదా, అనిత్యమైన దానికోసం అయితే ట్రై చేయం కదా, నిత్యమైన దానికోసమే కదా ట్రై చేసేది. మరి ఇప్పుడు నిత్యమైనటువంటిది ఆత్మ అని తెలుసుకుంటే నిత్యమైనటువంటి దానికోసం ఎంతమంది ట్రై చేస్తున్నారు, ఎంత టైం కేటాయిస్తున్నారు? ఇప్పుడు మీరు తెలియగలవాళ్ళు కాబట్టి నా దృష్టిలో ఒకవేళ అనుకుంటే మీరు ఒక పన్నెండు లేదా పదిహేను గంటలు నిత్యమైన దానికోసం కేటాయిస్తున్నారేమో నేను అనుకుంటున్నా. అవునా కదా? కాదా? ఎవరు ఏం స్పందించట్లేదు అంటే పన్నెండు పదిహేను కాదులే గురువుగారు, ఇంకొంచెం తగ్గించమని అని అంటారమ్మా. పది గంటలు వేసుకుందామా? పోనీ పది వద్దా? ఎనిమిది ఎనిమిది కూడా వద్దా? పోనీ ఆరు గంటలు ఆరు కూడా వద్దా? నాలుగు గంటలు నాలుగు కూడా వద్దా? ఉదయం అర్ధగంట, సాయంత్రం అర్ధగంట, గంటేనా? మరి అనిత్యమైన దానికోసం ట్వంటీ ఫోర్ అవర్స్ దానికి నిద్రపోతున్నా కానీ అదే గుర్తొస్తుంది. కళల్లో అంటే నిద్రపోయేప్పుడు కలలో కూడా నిత్యమైన దాన్ని గుర్తురానివ్వట్ల, అనత్యమై అనిత్యమైనటువంటి దానికోసమే స్క్రోల్ అవుతుంది. స్వప్నావస్థ కూడా అనిత్యమైనటువంటి దానికోసమే పరుగులు తీస్తూ ఉంది. ఓకే, ఎట్లా అంటే అమ్మా, ఈ దేహం అనిత్యమని తెలుసు, కానీ మనం జీవించి ఉన్నంత కాలం కోసం కూడా దీనికోసమే తప్పిస్తున్నాం. ఓకే, దీనికోసమే కాదు, దీనిని అంటిమెట్టుకున్న ఉన్నటువంటి తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, భార్య, పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు, వీళ్ళందరి కోసం ట్రై చేస్తున్నావు. అసలు విషయం మర్చిపోయినావు. అసలు నిత్యమైనటువంటి దానికోసం టైం స్పెండ్ చేయడానికి మన దగ్గర టైం లేదు.
మరి ఇంకెప్పుడు గురువుగారు గురువుగారు ఇట్లా కాదు, ఇట్లా కాదు, వచ్చే జనవరి ఫస్ట్ నుంచి కావాలంటే మీరు లెక్క పెట్టుకోండి, వచ్చే జనవరి ఫస్ట్ నుంచి మేము మారిపోతాం, మేము ఇట్లుండం ఇక నుంచి, అప్పటి నుంచి ఇట్లా ఉండం, అప్పటి నుంచి నిత్యమైన దానికోసమే ట్రై చేస్తాం. అంటే అమ్మా, ఒక మంచి పని చేయటానికి, ఆధ్యాత్మిక మార్గంలో అడుగులు వేయటానికి రేపు అనేటువంటి దానికోసం మనం వెయిట్ చేయకూడదు, రేపటి కోసం వెయిట్ చేయకూడదన్నారు. కాలమెంతో కాస్టు అయినది వేస్టు చేయకు మానవా, కాలమెంతో కాస్టు అయినది వేస్టు చేయకు మానవా, మేలు కొనరా నేటికైనా, మేలు కొనరా నేటికైనా రేపు మాపనబోకురా, మానవాయికనైన నీవు మాయ పనులను మానవా, మానుకొని గురుబోధ చేమకి జన్మలెత్తుట మానవా. అమ్మ, కాలం చాలా ఖరీదైనటువంటిదని చెప్పారు. అంటే దానికి వెలలేదు, చెప్పుకోవడం కోసం, కాలం చాలా గొప్పది అని చెప్పుకోవడం కోసం చెప్పారు. మరి విలువైనటువంటి కాలాన్ని మనం దేనికోసం వినియోగించాలి? విలువైనటువంటి జ్ఞానం కోసం వినియోగించినప్పుడు మాత్రమే ఆ సార్థకత అనేటువంటిది చేకూరుతుంది. ఇప్పటి వరకు ఎలా వినియోగించామో తెలియదు, ఇప్పటి వరకు ఎలా వినియోగించామో తెలియదు. కనీసం ఈరోజు అమ్మగారి ఆరాధన కాబట్టి ఈ ఆరాధన పురస్కరించుకొనైనా కానీ ఇంకేమైనా మార్పులు చేసుకోవాలని చేసుకోవాల్సి ఉంటే మరి మార్పు చేసుకొని మన యొక్క జీవన విధానాన్ని గురువుగారు చెప్పినటువంటి పద్ధతిగా మనం ఆచరించినట్లయితే ఖచ్చితంగా వారి మార్గంలో నడిచి ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.